వీక్షకులకి నమస్కారం, గ్లో గ్లోకి స్వాగతం. మెగాస్టార్తో మొదలు పెడితే మెగా పవర్ స్టార్ వరకు, Varun Tej నుండి మొదలు పెడితే Vaisnav Tej వరకు మొత్తం ఒక్క అల్లు అర్జున్ తప్ప మెగా హీరోలు అందరూ సరైన కథలు లేక అల్లల్లాడుతున్నారు. మంచి కథలు ఇచ్చేవారు చెంతలేక, లేక అటువంటి వారిని చెంతకు చేర్చుకోలేక అల్లల్లాడుతున్నారు. దానితో మిగిలిన తెలుగు హీరోల పంట పండుతోంది. అద్భుతమైన కథలనేవి అప్పుడప్పుడు మాత్రమే వచ్చేవే అయినా అవి అన్నీ బయట హీరోలకే పోతున్నాయి. మూడు దశాబ్దాల పాటు ఏకబిగిన గొప్ప చిత్రాలు అనేకం చేసిన మెగాస్టార్ చిరంజీవి ఎప్పుడూ తెలుగు ప్రేక్షకులకి ఆ కరువు రానివ్వలేదు. అసలు ప్రేక్షకులను గొక్క తిప్పుకోనివ్వలేదు. ముఖ్యంగా ఎనభైల్లో ఇప్పటి తరానికి అంతగా అంతుపట్టని యమకింకరుడు, గూఢచారి నెంబర్ వన్, ఖైదీ, గోండా, మహానగరంలో మాయగాడు, చిరంజీవి, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, కోతలరాయుడు, పట్నం వచ్చిన పతివ్రతలు, లవ్ ఇన్ సింగపూర్, న్యాయం కావాలి, చట్టానికి కళ్ళు లేవు, ఊరుకిచ్చిన మాట, శుభలేఖ, మంచు పల్లకి, టెంగురంగడు, రాధా my darling, Billa Ranga, Prema Pichollu, Kirathakudu, Donga Mogudu, Aradhana, Rudraveena, Alaya Shikharam, Shivudu Shivudu Shivudu, Punnami Nagu, Mogudu Kavali, Maga Maharaju, Mana Oori Pandavulu, Rakshasudu, Veta, Vijetha, challenge, Chantabbai, Kondaveeti Donga, Marana Mrudangam, Mantrigari Viyyankudu, Abhilasha, Enti Guttu, Pasivadi Pranam, Yamudiki Mogudu, ఇలా లెక్కలేనన్ని భిన్నమైన కథలతో తెలుగు చిత్రసీమను ఉతికి ఆరేశాడు మన మెగాస్టార్. చెప్పాలంటే ఇంకా ఎన్నో ఎన్నెన్నో అన్నీ చెప్పాలంటే ఆయాసం వస్తాది.
ఈ భిన్నమైన కథలే చిరంజీవిని గొప్పవాడిని చేశాయి. కలెక్షన్లు, రికార్డులు కాదు. ఇలా విభిన్నమైన సినిమాలతో చిరంజీవి అప్పటి అగ్ర హీరోలు శోభన్ బాబు, కృష్ణ, కృష్ణంరాజు, మురళీమోహన్, అక్కినేని, ఎన్టీఆర్ లాంటి లెజెండ్స్ని పక్కకి తోసేశాడు. వాళ్లను సైతం తన సినిమాలతో మైమరపింప చేసేశాడు. కానీ ఇప్పటి మెగా హీరోలు లెక్కల్లోకైతే చాలామంది ఉన్నా కూడా చక్కని భిన్నమైన కథనంతో కూడుకున్న కథలను మాత్రం ఒడిసి పట్టలేకపోతున్నారు. రచయితలకు వారికి మధ్య ఎక్కడో వారే ఏర్పాటు చేసుకున్న కమ్యూనికేషన్ గ్యాప్ బాగా తన్నేస్తోంది. దాంతో అనేక విభిన్నమైన కథలు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఇతర హీరోల ముందు సాగిలా పడుతున్నాయి. ముందు ముందు కూడా ఇలాగే అవుతుంటే జనంలో మెగా కుటుంబం మరింత పలుచన అవ్వడం ఖాయంగా కనబడుతోంది. అది ముందు ముందు రాజకీయ ఆశలకు కూడా గట్టి అవరోధంగా మారుతుంది. కలెక్షన్స్ ప్రకారమే కాకుండా కొంచెం బుర్రలో గుజ్జున్న మనుషులను కూడా మెప్పించే, ఒప్పించే, మై మరపింపే మంచి గొప్ప కథలు అప్పుడప్పుడైనా కొన్నైనా చేయాల్సిన అవసరము, బాధ్యత వారికి ఎంతైనా ఉంది. మరి అడ్డంకుల ఆ దారిని వారు ఎప్పుడు శుభ్రం చేసుకుంటారో, లేక నిర్లక్ష్యంతో అలాగే అవరోధాల దారులతో గొప్ప సినిమాలను కోల్పోతూ పడుతూ లేస్తూ పయనం సాగిస్తారో చూడాలి. ఈ వ్లోగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.